హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేను బోటి పచ్చడి పెడుతున్నా చూడండి. ఇదిగో బోటి అయితే ఫస్ట్ పసుపు ఉప్పు కలిపి ఇలా వేయించుతున్నా.
అవునా?
ఇలా వేయించాలి, మొత్తం డ్రై అవ్వాలి, వాటర్ లేకుండా. అలా వేయించిన తర్వాతనే పచ్చడి వేయాలి. ఫస్ట్ అయితే దీన్ని నేను మసలే వేడి నీళ్ళల్లో వేసి దాని స్కిన్ అంతా తీసేసాను. ఇదిగో స్కిన్ తీసేస్తే ఇలా వైట్గా అవుతాయి. మీరు కూడా ట్రై చేయండి. వేడి నీళ్ళల్లో వేస్తే ఇలా అంటేనే వచ్చేస్తుంది వట్టిగానే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సరేనా? ఇదిగో ఇప్పుడు ఇలా వేయించుతున్నా చూడండి.
Happy birthday.
ఇదైతే వేగాలి.
ఎవరు?
ఇప్పుడైతే ఇది ఇలా వేగింది కదా చూడండి, ఇలా ఆయిల్ లేకుండా వేగినాయి కదా.
ఎవరు?
ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేస్తున్నా.
నాకు ఇస్తావా?
ఇదిగో పోయి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసిన.
అవి నాకు ఒక పేజీ ఇస్తావా? నాకు
ఇదిగో మా కోతి పిల్ల అయితే వచ్చింది, మా జూలిగాడు. జూలీదా హాయ్ హాయ్ చెప్పు జూలీ, హాయ్. కోతి పిల్లలు మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు, ట్విన్స్, వాళ్ళిద్దరు ట్విన్స్. ఇలా వేగినాక ఇప్పుడైతే నేను దీన్ని వేయించుతాను.
నోటు.
ఇగో నూనె అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే నేను వేస్తున్నా చూడండి. ఇలా వేగినాయి కదా. ఇలా వేగినాక ఇగో స్టవ్ అయితే ఆఫ్ చేశాను. అదే నూనె వేడిలో అల్లం అయితే వేస్తున్నా. అల్లం వేసాను. అల్లం పచ్చివాసన పోయే వరకు వేయించాలి. స్టవ్ ఆఫ్ చేస్తే వేడి వేడి నూనెలోనే అల్లం వేయించుకోవాలి. తర్వాత లవంగాలు, ఏలకులు, బిర్యానీ ఆకు అయితే వేస్తున్నా నేను. లవంగాలు ఏలకులు అయితే వేస్తున్నా. ఇలా వేగాక ఇప్పుడైతే నూనె చల్లారింది. దీంట్లో అయితే నేను రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం రుచికి సరిపడా, మేమైతే ఎంత తింటామో దాని ప్రకారం వేస్తున్నా. ధనియాల పౌడర్, ఫైనల్గా చికెన్ మసాలా, మటన్ మసాలా. ఫైనల్గా మటన్ మసాలా అయితే వేస్తున్నా.
చికెన్ మసాలా కాదు ఫ్రెండ్స్, ఇది మటన్ మసాలే, అదే వేసాను మటన్ మసాలా. ఇప్పుడైతే దీన్ని కలుపుతున్నా, కలిపేస్తున్నా. కలిపేసి ఇది దీంట్లో అయితే ఈ పీసులు వేసేసాను. ఇగో ఫైనల్గా ఇప్పుడైతే నిమ్మకాయ పిండేసుకుంటున్నా. ఫైనల్గా బోటి పచ్చడి అయితే రెడీ అయింది. మీలో ఎంతమందికి బోటి పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే అందరు బోటి పచ్చడి తింటారు. మీ ఇంట్లో ఇష్టమా లేదా అనేది కూడా చెప్పండి, ఓకేనా? మరి మీకు కనుక ఈ బోటి పచ్చడి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.